హలో హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ Boutique -Creation వచ్చేసి శారీకి ఈ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజెస్ ప్యాటర్న్ అయితే రెడీ చేశాను. అవి వన్ బై వన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక్కసారి మీరు ఈ వీడియోని చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకేంటంటే ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది బ్లౌజ్ అండి. సిల్వర్ కాంబినేషన్ తోటి మనకు బ్రౌన్ కలర్ బ్లౌజ్ పీస్ శారీకి సిల్వర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇక్కడ front prince cut, front open తీసుకున్నాను, ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను. బ్యాక్లో మాత్రము నేను శారీలో నాకు కొంచెం పీస్ తీసుకొని బ్యాక్ డిజైన్ చూసారు కదండి, సేమ్ అలా రెడీ చేశాను. ఇంకా ఇలాంటి బ్లౌజెస్ అయితే చాలా చాలా ఉంటాయి. ఒకసారి చూసి ఎలా ఉందో మీకైతే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ప్రతి ఒక్కసారి నేను కామెంట్ బాక్స్లో కామెంట్ ఎలా ఉందో చేయమని అడుగుతున్నాను, కానీ ఎవ్వరు కామెంట్ అయితే ఏమి ఇవ్వట్లేరు. ప్లీజ్ మీ కామెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఏమంటారు సపోర్టింగ్ తోటి నా ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. నేను ఎలా చేయాలి అనేసి నాకు ఒక ఐడియా వస్తుంది. మీకు ఏమైనా మిస్టేక్స్ అనిపించినా కానీ కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి. మామూలుగా అయితే వాట్సాప్ కాల్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ బ్లౌజ్కి కట్ వర్క్ తీసుకున్నాను, కింద చాలా బాగుందండి స్కాలపింగ్ డిజైన్. బ్యాక్ మాత్రం బ్యాక్ ఓపెన్ 3 స్టార్ నెక్ తీసుకున్నాను. హ్యాండ్స్ మన దగ్గర మనకు బ్లౌజు పీస్లో అలానే వచ్చేసింది వర్క్ తోటి, అది కూడా స్కాలపింగ్ డిజైన్ అండి. షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నాను. మనకి ఇక్కడ blouse front back same neck అండి. టజిల్స్ కూడా తీసుకున్నాను. టజిల్స్ చూడండి ఒకసారి, టజిల్స్ సిల్వర్ కాంబినేషన్ తోటి బ్రౌన్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తో టజిల్స్ ఇలా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే ఇలా రెడీ చేస్తుంటాను. మీ ఏమైనా ఆర్డర్స్ ఉన్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పంపించచ్చండి. మేము మళ్ళీ వెంటనే మీకు డెలివరీ ఇస్తాము. ఇక్కడ green and pink colour combination sari అండి. ఇది మీషోలో బుక్ చేసుకున్నారంట కస్టమర్, మనకు బ్లౌజ్ కోసము ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ pink colour combination blouse hands తీసుకున్నానండి. శారీలో క్లాత్ తీసుకొని పోట్లీ బటన్స్ అండ్ గ్రీన్ బనారస్ టైప్లో బ్లౌజ్ పీస్ ఉందండి. దానికి నేను పింక్ హ్యాండ్స్ ఇలా డిఫరెంట్గా రెడీ చేసి కొంచెం లుక్ వైజ్గా బాగుంటుంది అనేసి ఇలా డిఫరెంట్గా రెడీ చేశాను. బ్యాక్ నెక్ అయితే బోట్ నెక్ ఎగ్ షేప్లో తీసుకున్నాను. ఇలా నార్మల్గా కావాలి, నార్మల్గా వేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా రెడీ చేస్తుంటానండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే. ఇక్కడ లావెండర్ కలర్ శారీ అండి. లావెండర్ కలర్ శారీ 16-10,000లో కూడా ఉంటుంది. ఇది మనకు తక్కువ బడ్జెట్లో 600లోనే వచ్చింది. Lavender colour and silver combination తోటి ప్రిన్స్ కట్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ నేను రౌండ్ షేప్లో తీసుకున్నాను. హ్యాండ్స్ చిన్న చిన్న పఫ్ హ్యాండ్స్ తీసుకొని ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాను.
ఇక్కడ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్యాక్ చూడండి, బ్యాక్లో నెక్ వచ్చేసి మనకు ఇక్కడ స్కాలపింగ్, ఓన్లీ రౌండ్ నెక్ ఏనండి చూడడానికి, కానీ చూడడానికి మాత్రం చాలా లుక్ వైజ్గా చాలా బాగుందండి. ఇక్కడ స్కాలపింగ్ డిజైన్ తీసుకున్నాను. రౌండ్ నెక్ తీసుకొని మనకి కొంచెం డిఫరెంట్గా హై నెక్ లాగా నెట్ క్లాత్ తీసుకొని డబల్ లేయర్ తోటి నెట్ క్లాత్ తీసుకొని ఇలా రెడీ చేశాను. మీకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. మా యొక్క కలెక్షన్ అనేది అసలు బాగుందా బాగాలేదా, కనీసం బాగున్నా ఓకే కామెంట్ చేయండి, బాగాలేదు అనుకుంటే మేడం ఇలా ఉంది అని ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. మీరిచ్చే కామెంట్స్ సపోర్టింగ్ అనేది, మీరిచ్చే కామెంట్స్ నాకు ఒక సపోర్టింగ్ లాగా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్ సివ్లెస్ అండి. ఇది టజిల్స్ చూడండి చాలా బాగున్నాయి. మన దగ్గర మాస్టర్ అయితే 3-4 మెంబర్స్ అయితే ఉంటారు. ఇక్కడ ఇవి కూడా నార్మల్గా బ్లౌజెస్ క్రాప్ టాప్ల మీదకి రెడీ చేశానండి. క్రాప్ టాప్స్ మన దగ్గర ఇప్పుడు లేవు. ఇది జస్ట్ మీకు ఫినిషింగ్ కోసం ఈ వీడియో చూపిస్తున్నాను ఈ బ్లౌజెస్ అయితే. ఇంకొకటండి, మీ ఆర్డర్స్ ఏ ఉన్నా సరే మాకు వెంటనే పంపించండి, డౌట్ ఏం లేదు. మాతోటి వాట్సాప్ కాల్ కాంటాక్ట్ అవ్వచ్చు, వీడియో కాల్ తోటి మగ్గం వర్క్ ఉంటుంది అండ్ మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉంటుంది. కొన్ని మగ్గం వర్క్ డిజైన్స్.